హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairun Nisha vlogs అండి. చాలా రోజులు అయింది ఫుల్ వీడియో చేసి, ఎందుకంటే చాలా బిజీ అన్నమాట. ఇంటికి వెళ్ళాను, ఇంటికి ఇంటి దగ్గర నుంచి వచ్చాక వర్క్ ఫుల్ వర్క్ ఉంది. వర్క్ చేసేది కూడా మీకు చూపించలేకపోయాను, ఎందుకంటే నీ కెమెరా ఫుల్ వర్క్ ఉన్నింది. టూ డేస్ ఫుల్ వర్క్, బాగా టైర్డ్ అయిపోయాను, హెల్త్ అస్సలు బాగాలేదనమాట. అల్హమ్దుల్లా ఈరోజు చాలా బాగుంది. ఈరోజు మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో ఎవరు ఉండరు అనమాట. నేను డాడీనే, వాళ్ళిద్దరు అక్క తమ్ముడు, నేను డాడీ వాళ్ళిద్దరికి అనమాట. ఇక్కడ మేము వర్క్ చేసేది, ఇంకా వేరే వాళ్ళని ఎవరు లేరనమాట. ఎవరిని ఇష్టపడరు కూడా వీళ్ళు. అలాగా వీళ్ళు ఫుడ్ అలా బయట ఫుడ్ కూడా పెద్ద లైక్ చేయరండి వీళ్ళు. ఇంట్లో ఫుడ్ బాగా ఇష్టపడతారనమాట. మా బాబా కానీ మా మామ కానీ ఇద్దరు ఇంట్లో ఫుడ్డే ఇష్టపడతారు. ఎప్పుడు సాఫర్ వెళ్ళినా ఖచ్చితంగా ఫుడ్ అనేది చేసి పెట్టి వెళ్తాను. చేసి సరిపడి ఫుడ్ అనేది చేసి పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి వెళ్తాను అనమాట. వీళ్ళు ఫుడ్ అస్సలు వేస్ట్ చేయరండి. ఏదైనా కొద్దిగా మిగిలినా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ కావాలన్నప్పుడు వేడి చేసుకొని తింటారు. మనం తినము అసలు ఫ్రిడ్జ్లో ఫుడ్ అంటేనే తినము. చాలామంది చెప్తారు ఫ్రిడ్జ్ ఫుడ్ మంచిది కాదు అనని, కానీ వీళ్ళు ఫ్రీ ఫుడ్ వేస్ట్ చేయరండి. ఎవరికైనా ఇవ్వనైనా ఇస్తారు, లేదు వాళ్ళకి కావాలి వాళ్ళు తినాలనుకుంటే స్టోర్ చేసుకుంటారు అనమాట. వాళ్ళకి వద్దు అనుకుంటే ఎవరికైనా ఇచ్చేస్తారు, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారనమాట. మొత్తం ఎన్ని వెరైటీస్ చేసి పెట్టి వెళ్ళానంటే నేను వచ్చినంత వరకు ఇంకా అలాగే ఉన్నాయి. ఎలాగంటే మేడము డ్యూటీకి వెళ్తుంది, మేడము వచ్చేసి లాయర్ అనమాట. తను డ్యూటీకి వెళ్ డ్యూటీకి వెళ్తుంది. డ్యూటీకి వెళ్ళినప్పుడు తనకి ఇంట్లో అన్నం అవి వేడి చేసుకున్నంత టైం ఉండదు కదా. టైం ఉన్నప్పుడు నేను చేసి పెట్టిన ఫుడ్ వేడి చేసుకొని తింటారనమాట. టైం లేనప్పుడు బయట నుంచి తెచ్చుకుంటుంది, అలా చేస్తుంది అనమాట. నేను వచ్చేసరికి కొద్దిగా తిన్నారు, కొద్దిగా అయితే అలాగే ఉండిపోయింది అనమాట ఫుడ్. ఆ ఫుడ్ అనేది మీకు చూపించాలనుకుంటున్నాను నేను. నేను ఎలా స్టోర్ చేసి పెట్టాను, ఏమేమి చేసి పెట్టాను అనేది ఓకేనా చూపిస్తాను, చూసేయండి చూసేయండి. ఇదేనండి మన ఫ్రిడ్జ్, కనిపిస్తుందా? ఇదే చూసేయండి. మొత్తం ఎన్ని ఎన్ని వెరైటీలు ఉన్నాయో మొత్తం. ఇది ఇంకా తక్కువ, ఇంకా ఇంకో ఫ్రీజర్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ ఫుడ్ అనేది ఇంకో ఫ్రీజర్లో కూడా ఉంది, చూసేయండి. ఇవన్నీ నేను చేసి పెట్టి ఇలా బాక్సులకి పెట్టి వెళ్ళాను అనమాట. కనిపిస్తుందా? ఇంత బాక్సులు పెట్టి వెళ్ళాను, చూసేయండి. నేను అన్నిటికీ పేర్లు ఇలా నేమ్స్ అనేది మీకు కనిపిస్తుందా? నేమ్స్ అనేది రాసి పెట్టి వెళ్ళాను అనమాట. ఇది వచ్చేసి పప్పు, ఓకేనా? ఇది వచ్చేసి పప్పు, ఇది వచ్చేసి కీమా అనమాట. మరక్ కీమా, కీమా మరక్ ఇది ఇది కీమా. అసలు ఎంత ఫుడ్ నేను స్టోర్ చేసి వెళ్ళానంటే చాలా ఫుడ్ అనేది నేను స్టోర్ చేసి వెళ్ళాను. ఇది వచ్చేసి మన ఏమంటారు పేరు మర్చిపోయానే నేనే మీకు చెప్తూ పేరు మర్చిపోయాను. అబ్బా చాలా కూల్గా ఉంది. హలీం అనమాట, మటన్ హలీం. ఇది మటన్ హలీము. వీళ్ళు మనలాగా స్పైసెస్ వేయరు హలీంలో, ఓన్లీ దాల్చిన చెక్క, మటను, బటర్ వేస్తారు అంతే, ఇంకేం వేయరు దీంట్లో. సాల్ట్ వేస్తారు అనమాట. దాల్చిన చెక్క పౌడర్ ఫ్లేవర్ దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట మన హలీంకి, ఇక్కడ వీళ్ళు తినే హలీంకి అనమాట. చూసేయండి, ఒకసారి మీకు చూపించాను కదా, ఇవి స్ట్రాబెర్రీస్ అనమాట. ఈ స్ట్రాబెర్రీస్ ఇలా స్టాక్ చేసుకొని వీళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు జ్యూస్ చేసుకుంటారు. ఫ్రెష్గా ఉన్నప్పుడు తెప్పించుకుంటారు అనమాట. తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఇలా ఫ్రీజర్లో పెట్టుకుంటారు. ఇంకా చూసేయండి, ఇది వచ్చేసి ఇది ఏంటంటే కబాబ్ అనమాట. ఇది వచ్చేసి కబాబ్ రైస్ మీకు చూపిస్తాను. చాలా కూల్గా ఉంది, పట్టుకోలేకుండా ఉన్నాను నేను. ఇది వచ్చేసి కబాబ్ రైస్ చూసేయండి, కనిపిస్తుందా? ఇలా డీప్ ఫ్రిడ్జ్లో కూల్ ఇదేమంటారు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తారనమాట. ప్యాక్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గంట ముందు తీసి బయట పెట్టి దాన్ని మైక్రోవేవ్లో కానీ పొయ్యి మీద కానీ వేడి చేసుకొని తింటారనమాట. సేమ్ మనం ఫ్రెష్గా ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుందండి. వీళ్ళకు ప్రతి ఒక్కటి స్టోర్ చేసుకోవడం, తినడం చా అలవాటు అనమాట. ఏది వేస్ట్ అయితే చెయ్యరు చాలా వరకు. ఇది కూడా కబాబే. ఇది వచ్చేసి షేమియా రైస్ అనమాట. ఇది వచ్చేసి హరాయిస్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మటను. మటన్ వచ్చేసి మటన్ ఆకుకూర వేసి చేస్తా కదా, ఆ కర్రీ అనమాట. చూస్తే ఎట్లా ఉంది కదా మీకు చూడ్డానికి, ఎంతో విచిత్రంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ వేడి చేస్తే నార్మల్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది ఐస్ గడ్డ కట్టిపోయింది కదా, కాబట్టి మీకు అలాగనే అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి వీళ్ళు స్టోర్ చేసుకుంటారండి. ఇది వచ్చేసి పాయ అనమాట. ఇది వచ్చి పాయ. ఇంకా లోపల చూడండి, ఇక్కడ కూడా ఇంకా ఫుడ్ ఉంది, ఇంకా ఇక్కడ ఫుడ్ ఉందన్నమాట. ఇదంతా ఫుడ్డేనండి, మొత్తం ఫుడ్ స్టోర్ చేసుకుంటారు. ఇటు సైడ్ కూడా చూడండి, మొత్తం అన్నీ స్టోర్ చేసుకున్నారనమాట. ఇవి ఇది ఒక ఫ్రీజరు, ఇంకో ఫ్రీజర్ కూడా ఉంది, దాంట్లో కూడా రైస్ కర్రీస్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను ఇలా స్టోర్ చేసి పెట్టి వెళ్తాను అనమాట. నేను ఎప్పుడు సాబర్ వెళ్ళినా నాకు ఇది ఒక పని, ఎక్స్ట్రా పని. అందుకే నేను సాబర్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మీకు అందుకేనండి నేను వీడియో అస్సలు చేయను, ఎందుకంటే ఫుల్ వర్క్ ఉంటుంది, నాకు టైం కూడా ఉండదన్నమాట. వీడియో చేయడానికి కానీ తీయడానికి కానీ అస్సలు టైం ఉండదు. అందువల్ల నేను వీడియో కూడా చేయను అనమాట. చూసేయండి, ఇవన్నీ ఫుడ్ అంతా నేను ఇంటికి వెళ్ళినప్పుడు చేసి పెట్టి వెళ్ళింది. ఇప్పుడు నేను వచ్చాక కూడా ఇదే వేడి చేసి పెడుతున్నాను. నాకు వర్క్ ఉంది కదా, వచ్చినప్పటి నుంచి క్లీనింగ్ అది ఉంది కాబట్టి ఇంకా నేను వంట చేసేంత టైం ఉండదు కాబట్టి నేను ఇవే వేడి చేసి పెడుతున్నాను అనమాట వాళ్ళకి. నా వరకైతే నేను ఫ్రెష్గా చేసుకుంటున్నాను, నేనైతే తినను వాళ్ళ ఫుడ్. మన ఫుడ్డే ఎక్కువ ప్రిపేర్ నేను ప్రిఫర్ చేస్తాను అనమాట, ఇష్టపడతాను. వీళ్ళ ఫుడ్ చాలా తక్కువ. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. ఓకేనా? Thank you for watching.